ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. ఓం నమ శివాయ. ఈ జనవరి 28వ తారీఖు మంగళవారం రోజున ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోతున్నాం. ఇక మీరు నక్కతోక తొక్కినట్లే. మరి ఈ రాశి వారి జీవితంలోకి రాబోతున్న ఆ దేవత ఎవరు? వారి యొక్క జీవితాన్ని నక్కతోక తొక్కినట్టుగా అంటే అదృష్టంతో నింపబోతున్న ఆ దేవత ఎవరు? మరి ఇంతకీ వారి జీవితం ఎలా మారబోతుంది? 28 తారీఖు రోజున ఈ రాశి వారి జాతకంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనే అంశాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఈ రాశి వారి జీవితంలో రాబోతున్న ఆ దేవత గురించిన వివరాలు తెలుసుకోవడానికి ముందు ప్రస్తుతం ఈ రాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక అంశాలు, కుటుంబం మరియు వ్యాపారం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రేమ, సంతాన సంబంధిత విషయాలలో పని సంబంధిత బాధ్యతలు మరియు మార్పులు చోటు చేసుకుంటాయని చెప్పవచ్చు. సంబంధాల విషయంలో జాగ్రత్త అనేది చాలా అవసరమని చెప్పబడుతుంది. మీరు మీ యొక్క పని, ఆరోగ్యం మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడతాయి. ఈ కాలంలో అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం కూడా ఉంటుందని చెప్పవచ్చు. ఆర్థిక అంశాలపై దృష్టి పెట్టడం చాలా అవసరం. కుటుంబ సభ్యులతో సంబంధాల మీద కూడా మీరు చాలా జాగ్రత్త వహించాలని చెప్పబడుతుంది. మీ స్వీయ వ్యక్తిత్వం, శారీరక ఆరోగ్యం, వ్యక్తిగత విషయాలపైన ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. వ్యక్తిగత అభివృద్ధికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ వృత్తి జీవితంలో మీరు కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. కష్టపడి పనిచేసే వారికి చక్కటి పురస్కారాలు లభించేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సామాజిక వర్గం లాభాలు, ఆశయం గల కార్యక్రమాలలో విజయాన్ని సాధించడానికి చాలా వరకు కూడా దోహదపడుతుందని చెప్పవచ్చు. ఈ సమయంలో ప్రేమ సంబంధాలు, పిల్లలతో సంబంధాలు ఇటువంటి అంశాలను మీరు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. కెరియర్ పరంగా కొన్ని ఇబ్బందులు, ఊహించినటువంటి మార్పులు కూడా చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా కుటుంబ పరంగా చాలా మంచి సంగతులు మీరు ఆస్వాదించబోతున్నారు. కొందరు అభిమానులు పెరగడంతో ఉద్యోగంలో పదోన్నతి కూడా పొందే అవకాశం ఉంటుంది. అంతేకాదు మార్పు కూడా ఉంటుంది. మీ పేరు ప్రఖ్యాతలు మరియు హోదా తీరు పొందడానికి కష్టపడి పని చేయాల్సి రావాల్సి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా మీ కెరియర్లో కొన్ని సానుకూలమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. కెరియర్లో మార్పు అనేది మీ పై అధికారులతో సూచిస్తే పర్లేదు, కానీ మీకు మీరుగా ఉద్యోగం మారే ప్రయత్నం చేయకండి. ఆర్థికపరమైన అంశాలను అనుకూలంగా ఉంటుంది. కాకపోతే డబ్బులు ఖర్చు చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పురోగతి కనిపిస్తుంది. అంతేకాకుండా మంచి మంచి లాభాలు కూడా మీరు అందుకునే అవకాశం ఉంది. మీరు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయాలనుకుంటే కనుక సానుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. అయితే మీరు ఆస్తి కొనుగోలు చేసే విషయంలో సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే పత్రాల రెన్యువల్ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తొందరపాటు నిర్ణయాలు ఈ సమయంలో మంచిది కాదు. అలాగే కుటుంబంతో ఆహ్లాదకరంగా సమయాన్ని గడపడానికి అవకాశం లభిస్తుంది. ఈ రాశిలో ఉన్న కొంతమందికి ఎవరికైతే జీవిత భాగస్వామితో సమస్యలు, అపార్థాలు నెలకొని ఉన్నాయో అవి ఈ సమయంలో తొలగిపోయే అవకాశం ఉంది. మీ స్నేహితుల నుంచి మంచి మద్దతు కూడా లభించటం మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మీ పిల్లలు తమ రంగంలో బాగా రాణించగలుగుతారు. అంతేకాదు, మీ పిల్లల్లో ఒకరికి కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతుంది. రక్తం, తల, పుట్టకు సంబంధించిన స్వల్ప ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయి. అనారోగ్యకరమైనటువంటి ఆహారాలు తీసుకోవడం వలన ఆరోగ్య సమస్యలు తలెత్తడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ ఆహార అలవాట్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎక్కువ శాతం జంక్ ఫుడ్ జోలికి వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. ఇంట్లో తయారు చేసిన ఆహారానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అత్యవసర పరిస్థితులు తప్ప బయట ఆహారాన్ని తీసుకోకుండా ఉండడం మీ యొక్క ఆరోగ్యానికి చాలా శ్రేయస్కరమని చెప్పవచ్చు. క్రమక్రమంగా ఆరోగ్యం మెరుగుపడుతుంది. విద్యార్థులు ఎవరైతే ఈ యొక్క రాశి వారు ఉన్నారో వారికి మంచి సమయం అనేది రాబోతుందని చెప్పవచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే మీరు మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గే పరిస్థితులు చూస్తారు. కాబట్టి అటువంటి సమయంలో మీరు చాలా జాగ్రత్తగా స్ట్రాంగ్గా ఉండాలి. అటువంటి ఆత్మవిశ్వాసం తగ్గించే పరిస్థితులని మీరు చాలా చక్కగా ఎదుర్కొన్నటువంటి ధైర్యాన్ని కలిగి ఉండాలి. అనుకున్న ఫలితాలు రాబట్టాలి అంటే ఖచ్చితంగా ఎక్కువగా కృషి చేయాలి. టైం ఎక్కువగా చదువు మీద పెట్టండి. కొన్ని కొన్ని ఆర్థిక ఆటంకాలు రావడం వల్ల మీకు మానసికంగా కొంచెం ఇబ్బంది కలుగుతుంది. కొద్దిగా ఆందోళనకు గురి అవుతారు. ఆందోళన మిమ్మల్ని చాలా వరకు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టకుండా చేస్తుంది. ఈ విషయాన్ని మీరు ఈ రాశి విద్యార్థులు గమనించాలి. కాబట్టి ఆందోళన లేకుండా ప్రశాంతంగా ప్రణాళికబద్ధంగా సిలబస్ను ప్లాన్ చేసుకోండి. వ్యాపారంలో లేదా స్వయం ఉపాధిలో ఉన్నటువంటి వారు తగినంత ఆదాయం మరియు ఎదుగుదల పొందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపార విస్తరణకు అలాగే స్పెక్యులేషన్స్కు ఇదంతా మంచి సమయం కాదు. వ్యాపారంలో కొంత అభివృద్ధి కనిపిస్తుందని చెప్పవచ్చు. చిన్న పెట్టుబడులు పెట్టవచ్చు. పనిలో మెలకువలు తెలుసుకోవడం వలన అధిక లాభాలు పొందే అవకాశం ఉంటుంది. ఇక గ్రహస్థితులు అనుసరించి 2036 వరకు కూడా ఈ రాశి వారికి ఎలా ఉందని చూసుకున్నట్లయితే ఒక దేవత ఈ సమయంలో మిమ్మల్ని అనుగ్రహించబోతుంది. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి మీ యొక్క జీవితంలో తన యొక్క అనుగ్రహాన్ని కలిగించబోతుంది. లక్ష్మీదేవి యొక్క రాక మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశి వారికి రేపటి నుంచి కూడా 2036 వరకు కూడా వారి యొక్క జీవితం చాలా చక్కగా ఉండడానికి, అంటే ఆర్థికపరమైన ఎదుగుదల, ఆస్తుల కొనుగోలు, ఇక అంతేకాకుండా మీకు కోర్టు తగాదాలో ఉన్నటువంటి భూమి తగాదాలు, ఆస్తి వివాదాలు పూర్తిగా మీకు అనుకూలంగా రావటం, ఆస్తులు కలిసి రావడం, మీరు కొన్నటువంటి ఆస్తులు లేదా షేర్స్లు ఏవైతే ఉంటాయో మీరు గతంలో పెట్టుబడి పెట్టినట్లయితే వాటి నుంచి మంచి ఆదాయం లభిస్తుంది. ఇటువంటి అంశాల్లో పురోగతి అంతా కూడా దేవత రాక వల్ల మీకు జరగబోతుంది. ఈ పరిణామాలు మీ యొక్క జీవితంతో పూర్తిగా మారిపోతున్నాయి. కాబట్టి ఈ యొక్క రాశివారు ఒక్క పని మాత్రం తప్పకుండా చేయండి. ప్రతి మంగళ శుక్రవారాలు లక్ష్మీదేవి యొక్క పూజలు ఖచ్చితంగా చేస్తూ ఉన్నట్లయితే కనుక జీవితంలో పురోగతి సాధిస్తారు. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఎర్రటి పూలను ఉపయోగించటం మంచిది. అలాగే ఈ సమయంలో మీరు నల్ల కుక్కకు భోజనం పెట్టి తర్వాత మీరు భోజనం చేయడం వలన శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శని దోషాలు తొలగిపోతాయి. శని దశ నడుస్తున్న లేదా దశ అంతర్దశలలో శని దోషాలు ఏమైనా ఉన్నా అన్నీ తొలగిపోతాయి. గురువారం కాకుండా వారానికి 2 సార్లు ఇల్లు తుడిచేటప్పుడు ఇల్లు తుడిచే నీటిలో కొంచెం నీళ్లు కల్లుప్పు వేసుకొని ఇల్లు తుడవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ప్రతి శుక్రవారం మరియు మంగళవారం ఇంట్లో ధూపం వేయండి. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. చూశారు కదండి, ఈ నెల 28వ తేదీలలో ధనుసు రాశి వారికి ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఏ అంశాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఏ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ధనుసు రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు స్పెక్యులేషన్స్కి ఇది అంత మంచి సమయం కాదు కాబట్టి వ్యాపారంలో కొంచెం అభివృద్ధి కనిపిస్తుందని చెప్పవచ్చు. చిన్న పెట్టుబడులు పెట్టవచ్చు. పనిలో మెలకువ తెలుసుకోవడం వల్ల అధిక లాభాలను పొందే అవకాశం ఉంటుంది. ఇక గ్రహస్థితి అనుసరించి 2036 వరకు కూడా ఈ రాశి వారికి ఎలా ఉంది అని చూసినట్లయితే ఒక దేవత ఈ సమయంలో మిమ్మల్ని అనుగ్రహించబోతుంది. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో అందరూ బాగుంటారు.